లైవ్ లో ఉందిరా, నీకు లైవ్ అంటే తెలుసా తెలీదా? మరి నన్ను
వైస్ చైర్మన్ ఎన్నికకు మొన్న మూడో తారీఖు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు పూర్తిగా ముప్పై మంది కౌన్సిలర్స్ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకుని మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళడం జరిగింది. మున్సిపల్ ఆఫీసులో టీడీపీ మనుషులందరూ ఆఫీసులోకి వచ్చి కౌన్సిలర్ల పట్ల పట్ల అసభ్యంగా ప్రవర్తించి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. తర్వాత మూడో తారీఖు వాయిదా వేసి శాంతి భద్రతల రీత్యా నాలుగో తారీఖు ఎలక్షన్ పెడతామని చెప్పి మూడో తారీఖు వాయిదా వేసి నాలుగో తారీఖు పెట్టడం జరిగింది. నాలుగో తారీఖు కూడా మొత్తం ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకుని మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సేమ్ సీన్ రిపీట్ అయిన నాలుగో తారీఖు కూడా వేలాదిగా టీడీపీ కార్యకర్తలు, తుని నియోజకవర్గంలో ఉన్న రౌడీ షీటర్లు, అదేవిధంగా చాలామంది మద్యం సేవించి మళ్ళీ మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, తోలాడడం, ఇబ్బంది పెట్టడం. మళ్ళీ నాలుగో తారీఖు కూడా సేమ్ మళ్ళీ వాయిదా పడి ఈ రోజుకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పోయి పరిస్థితి ఏంటంటే, నిన్న సాయంత్రం నుంచి మా నాయకుల్ని అందరినీ అరెస్ట్ చేయడం, అదుపులో తీసుకోవడం, మండలాల నుంచి తొండంగి మండలం నుంచి కానీ, కోటనందూరు మండలం నుంచి కానీ, తుని మండలం నుంచి కానీ ఏ నాయకుల్ని కూడా టౌన్లోకి రానియకుండా భయభ్రాంతులకు గురి చేసి మా నాయకులు ఇప్పుడు కూడా స్టేషన్లోనే ఉన్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, సెక్షన్ థర్టీ వన్ ఉంది. ఇలా మాట్లాడి మా నాయకులందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఆఖరికి కోఆప్షన్ మెంబర్ అయినటువంటి చైర్మన్ గారి హస్బెండ్ని కూడా ఇంటికొచ్చి దౌర్జన్యంగా జీపులో ఎక్కించి తర్వాత ఇక్కడ ఉన్న కౌన్సిలర్ని కిడ్నాప్ చేసి తీసుకుపోదామని ప్రయత్నం చేయగా నేను వచ్చి అడ్డుకుని బయట తలుపులు వేసి తాళాలు వేసి బయట తలుపులు తాళాలు వేసి ఆ తలుపు దగ్గర నిల్చున్న పరిస్థితి. మాకేమో one forty four section section thirty one అంటున్నారు. వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, రౌడీ షీటర్లు, గోండాలు ఇంటి చుట్టూ తలుపులు బద్దలు కొడుతూ రకరకాలుగా ముందుగా ప్లాన్డ్గా పోలీసులు వచ్చి సీసీటీవీ సర్వేలెన్స్ అంతా తీసి పారేస్తారు. ఇంటికి సంబంధించిన సీసీటీవీ సర్వేలెన్స్ అంతా తీసి పారేస్తారు ప్లాన్డ్గా పోలీసులు వచ్చి. ముఖ్యంగా rural C I, Tuni rural C I Chennakeswararao, ఎందుకంటే గతంలో కాపునాడు కేసులో కూడా నేను లేకపోయినా అతని మీద దాడి చేశానని నా మీద పదకొండు కేసులు కట్టినాడు సిఐ అతను.
తునిలో భయభ్రాంతులు సృష్టించి వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది ఎంత అరాచకం చేయాలంటే అంత అరాచకం. ఎందుకంటే కౌన్సిలర్లు ఎక్కువ మహిళా కౌన్సిలర్లు ఉన్నారు మా దగ్గర. ఇందులో పాపం గర్భవతులు కూడా ఉన్నారు. వాళ్ళని దుర్భాషలు ఆడుతూ మహిళలను తీసుకొచ్చి బయట నుంచి పోలీసులు మహిళలను తీసుకొచ్చి ఎవరన్నా దొరికితే చేతితో లాక్కుపోదామని, తాళాలు పగలగొట్టేస్తామని, ఇల్లు బదలగొట్టేస్తామని రకరకాల భయభ్రాంతులకు గురి చేశారు. ఈ రోజు కూడా మేము పదిహేడు మంది తుని మున్సిపల్ ఎలక్షన్ కౌన్సిలర్లు మొత్తం ముప్పై మంది, పదిహేడు మంది మీ ఎదురుకుంటే ఇక్కడే కూర్చున్నారు. విప్ కూడా పట్టుకెళ్ళి ఎలక్షన్ ఆఫీస్కి ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. పదిహేడు మంది సంతకాలు పెట్టిన విప్ కూడా పట్టుకెళ్ళి ఎలక్షన్ ఆఫీసర్కి సంతకాలు పెట్టి ఇవ్వడం కూడా జరిగింది. మేము అడుగుతున్నాం, బలం ఉంది కదా అని చెప్పేసి మీరు దౌర్జన్యం చేసేద్దాం అనుకుంటే మా నాయకులందరినీ పోలీస్ స్టేషన్లోని లేకపోతే అరెస్టులు చేసి దౌర్జన్యం చేసి మీరు బలం ఉంది కదా అని చెప్పేసి మీరు దౌర్జన్యం చేసి చేసేద్దాం అనుకుంటే నేను కూడా పిలిపిస్తున్నాను, chalo tuni అని చెప్పి జిల్లా పిలిపిస్తున్నాను. జిల్లా అధ్యక్షుడిగా ఈ కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యకర్తలందరూ కూడా రేపు తుని రావాల్సిందిగా ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని మనం ఎదుర్కొందాం. మన పదిహేడు మంది కౌన్సిలర్లని, ఈ పదిహేడు మంది కౌన్సిలర్లని కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వచ్చి దగ్గరుండి మేము తీసుకెళ్తాం, మాది బాధ్యత అని చెప్పి తీసుకెళ్తే వాళ్ళ వారికి అప్పచెప్పి ఈ పదిహేడు మంది కౌన్సిలర్లని కూడా వారికి అప్పచెప్పి ఎలక్షన్ రేపు సజీవుగా, రేపు మళ్ళీ ఎలక్షన్ పెట్టాడు కాబట్టి సజీవుగా జరిగేలా చూడాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడికి కూడా రేపు chalo tuni పిలిపిస్తున్నాను. అందరు నాయకులు కూడా తుని రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ వచ్చి బయలుదేరదామని సిద్ధమవుతున్న టైం టైంలో టీడీపీ వాళ్ళందరూ రౌడీ మోక బయటకు వచ్చి మమ్మల్ని లాక్కెళ్ళడానికి, మా మీద దౌర్జన్యం చేయడానికి వాళ్ళు మా ఇంటి బయట వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ లోకల్ పోలీస్ వాళ్ళ సహకారంతోనే వాళ్ళందరూ ఇక్కడ సపోర్ట్గా వాళ్ళకి సపోర్ట్గా వీళ్ళు నించున్నారు. మా ఇంటి సీసీటీవీ ఫుటేజీలు కూడా వాళ్ళు రాకుండా ఉండడానికి సీసీటీవీలు కూడా తీసేశారు వాళ్ళు. అంటే అంత దౌర్జన్యం మా ఇంటికి వచ్చి వాళ్ళు చేశారు. మాకు బలం ఉన్నా సరే మేము ఓటింగ్కి వెళ్దాం, అందరం ఇష్టపూర్వకంగా మేము ఓటింగ్కి వెళ్దాం అనేసి అని ముందు రెండు సార్లు కూడా మమ్మల్ని అక్కడ వెళ్ళని పరిస్థితి, మమ్మల్ని ఆడవాళ్ళందరినీ బయట నించోబెట్టారు. అందుకని మేము కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాము. కోర్టు కూడా సజావుగా పోలీస్ వారికి సూచనలు ఇచ్చి వీళ్ళకి ఎలక్షన్ చేయించాలని చెప్పింది. కానీ అవేమీ లెక్క చేయకుండా, కోర్టు ఆర్డర్ కూడా లెక్క చేయకుండా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు అన్నారు. కానీ వాళ్ళైతే విచ్చలవిడిగా ఇక్కడికి వచ్చి మా మీద దౌర్జన్యం కూడా చేయడం జరిగింది. మేమందరం భయపడి ఇంట్లోంచి బయటికి రాని పరిస్థితిని వాళ్ళు క్రియేట్ చేశారు. కానీ పోలీసు వారి సహకారం అయితే వాళ్ళకి లోకల్ పోలీసు వారి సహకారం బాగా ఉంది. కోర్టు ఆర్డర్ కూడా వాళ్ళు లెక్క చేయలేదు. దయించి ఎస్పీ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ సజావుగా మమ్మల్ని దగ్గరుండి ఓటింగ్ చేస్తా అంటేనే మేము వస్తాము, లేకపోతే మాకైతే ఎటువంటి రక్షణ లేదు. మాకు రక్షణ కల్పించాలని, రక్షణ కల్పిస్తూ మాకు ఓటింగ్ జరిపించాలని మేము కోరుకుంటున్నాం.